పెళ్లయిన తర్వాత న్యూయార్క్ వెళ్ళి వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్న జోర్జా సుజాత రాకెట్ రాకేష్. రాకెట్ రాకేష్, రోజా సుజాత ఇద్దరు పేర్లకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ షో ద్వారా వీళ్ళిద్దరు పరిచయమై ఒకరినొకరు ఇష్టపడి ఎంతో గాఢంగా ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో ఇది రీసెంట్గానే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు తెలిసిందే. వీళ్ళ పెళ్లి తిరుపతిలో ఎంతో ఘనంగా జరిగింది. అయితే తన పెళ్లిని రోజా గారు తన చేతుల మీదుగా తన దగ్గరుండి తన పెళ్లి పనులను చూసుకుంటూ ఎంతో ఘనంగా జరుపుకుంటూ వచ్చిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చారు.
జోర్జా సుజాత
ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్, ఫ్యామిలీ అప్డేట్ను, అలాగే తన రాకేష్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. అలాగే న్యూయార్క్ వెళ్ళి హనీమూన్ వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న కొన్ని ఫొటోస్ని, వీడియోస్ని కూడా సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ వీడియోస్ చూస్తున్న అమ్మాయిలందరూ సో క్యూట్, ఇద్దరు బ్యూటిఫుల్ కపుల్, బాగా ఎంజాయ్ చేయండి హనీమూన్ వెకేషన్ అంటూ కామెంట్లో తెలియజేస్తున్నారు. రాకెట్ రాకేష్ రోజా సుజాత సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.